నువ్వు జర్నలిస్ట్.
ఈరోజు పలమనేర్ ఆర్డీఓ గారిని కొన్ని ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయనే కారణం మీద మేము గంగవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కలవడం జరిగింది. చాలా విలువైన భూములు, ప్రభుత్వానికి సంబంధించిన భూములను కొంతమంది ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు కబ్జా చేశారని, ప్రభుత్వ భూముల్ని పట్టాల రూపంలో కూడా రెవెన్యూ అధికారుల ద్వారా పట్టాలు పొందారనే సమాచారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా మేము ఇచ్చిన వినతి పత్రాన్ని తీసుకోవడం సానుకూలంగా కూడా సార్ స్పందించారు. తప్పకుండా కూడా అలాంటివి ఏమైనా ప్రభుత్వ భూములు ఎవరైనా ఆక్రమించి ఉంటే వాటి మీద తప్పకుండా కూడా మేము ఎంక్వైరీ చేసి ప్రభుత్వ భూమిని ప్రభుత్వ కార్యక్రమాలకి, ప్రభుత్వ ఆఫీసులకు, ఇతరత్ర అవసరాలకు ఉపయోగపడే విధంగా కూడా మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సారు చెప్పడం జరిగింది. మేము గంగవరం మండల తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఇలాంటి విషయాలను, ఇలాంటి కార్యక్రమాలను పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. ప్రభుత్వ భూమి అంటే మన భూమి, అందరు ప్రజలందరికీ సంబంధించిన భూమి. ప్రభుత్వ భూమిని ఏ ఒక వ్యక్తో నాకు అధికారం ఉందనే ఉద్దేశంతో అధికారులను అడ్డపెట్టుకునో లేకపోతే అధికార బలాన్ని ఉపయోగించో ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవడం చట్టరీత్యా నేరం. ఇలాంటి వారిని కఠినంగా కూడా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వ భూములను కాపాడి రాబో తరాలకు కూడా ప్రభుత్వ భూమిని ఒక ఆస్తిగా కూడా రాబో తరాలకు ప్రజల ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు వాడుకోవడానికి కూడా ప్రభుత్వ భూమిని ఉంచాలని చెప్పి కూడా ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులకైతేనేమి, ఇక్కడున్న అధికారులకైతేనేమి మేము విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. మీ సొంత భూములు అయితే మీరు ఏమైనా చేసుకోండి, కానీ ప్రభుత్వ భూములకు జోలికి వస్తే రేపు రాబో రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని చెప్పి కూడా ఇటు అధికారులకి, ఇటు అధికార పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ భూములను కాజేసి పట్టాల రూపంలో అయితేనేమి లేదా దాంట్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టినప్పటికి కూడా ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. కాబట్టి దయచేసి ప్రభుత్వ భూముల జోలికి రావద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.